Bollywood star heroine Deepika Padukone కొత్త లుక్ చూస్తే కంగు తినాల్సిందే. అసలు ఈమె దీపిక అంటే ఎవరు గుర్తుపట్టరేమో అనేంతలా మారిపోయింది. దీపికా పదుకొనే సెప్టెంబర్ 8, 2024న పన్నంటి బిడ్డకు జన్మనిచ్చిన తరువాత మొదటిసారిగా కనిపించిన షోలో ఇది. అయితే ఇప్పుడు దీపిక లేటెస్ట్ లుక్ చూస్తే చాలా మారినట్లు కనిపిస్తుంది. జనవరి 25న డిజైనర్ సబ్యసాచి ముఖర్జీ 25వ వార్షికోత్సవ వేడుక ముంబైలో ఘనంగా జరిగింది. ఈ షోలో బాలీవుడ్ ముద్దుగుమ్మల కోసం రన్వే ప్రదర్శన ఏర్పాటు చేశారు. అందులో దీపికా పదుకొనే, సోనం కపూర్, అలియా భట్, అనన్య పాండే, అదితిరావు హైదరి ఇతర హీరోయిన్స్ పాల్గొన్నారు. ఈ బాలీవుడ్ భామలు ఎంతో అందంగా మెరిసి తమదైన వాకింగ్ తో గ్లామర్ తో అట్రాక్ట్ చేశారు. వీరిలో దీపికా గెటప్ విచిత్రంగా ఉండటంతో వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇందులో దీపికా పదుకొనే డిఫరెంట్ అవుట్ ఫిట్ లో కనిపించింది. పూర్తిగా వైట్ అండ్ వైట్ డ్రెస్ లో మేక్ ఓవర్ తో ఓల్డ్ హెయిర్ స్టైల్ తో దీపిక కనిపించి నెటిజన్లను ఆశ్చర్యపరిచింది. ఆమె లిప్స్టిక్ మొదలుకొని ప్రతి ఒక్క విషయం గురించి సోషల్ మీడియాలో డిస్కషన్స్ జరుగుతున్నాయి. సీనియర్ రేఖ మాదిరి కనిపిస్తున్నట్లు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. క్లోజప్ లో మాత్రం ఈమె దీపికా పదుకొనేను గుర్తుపట్టే విధంగా ఉంది. Trench coat, white skill button down shirt, flat pant తో కూడిన ఆల్ వైట్ లుక్ ను ఆమె ధరించింది. బ్లాక్ బూట్లు, line necklace, makeup, black leather గ్లౌజులు, నెడ్డీ గ్లాసెస్, ఫీడా క్రాహ్లో ప్రేరేపిత హెయిర్ స్టైల్తో దీపిక ఈ డ్రెస్ ను డిజైన్ చేశారు. గతంలో దీపిక ఫోటోలతో పోల్చితే ఈ ఫోటోలో చాలా తేడాగా ఉందని స్వయంగా ఆమె ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. అయితే రన్వేపై పదుకునే కనిపించిన తీరు నెటిజన్లను అంతగా ఆకట్టుకోలేదని కామెంట్స్ సైతం వినిపిస్తున్నాయి. ఓసారి ఆ వీడియో చూసేద్దాం.